Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గాంధీనగర్ వాకర్స్ క్లబ్, మహిళా వాకర్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు గాంధీనగర్లో వాకర్స్ క్లబ్, గాంధీనగర్ మహిళా వాకర్స్ క్లబ్ల సంయుక్త ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గాంధీనగర్ వాకర్స్ క్లబ్ నూతన అధ్యక్షులు వాకర్ ఎస్ఎన్ఎం షరీఫ్, ఉపాధ్యక్షులు జనుముల శ్రీనివాసరావు, కార్యదర్శి జె చంద్రహాస్, సహాయ కార్యదర్శి G Muralikrishnamraju, treasurer N V Narayana, జాలి వాకర్ పాలకుర్తి సుబ్బారావు, గాంధీనగర్ మహిళా వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలు పి సునీత, ఉపాధ్యక్షులు కండవల్లి లక్ష్మి, కార్యదర్శి సరిపల్లి మాధవి, సహాయ కార్యదర్శిగా Saripalli Lakshmi, Walkers International Regional Council R C Walker Sanagana Krishnamurthy మరియు గాంధీనగర్ వాకర్స్ క్లబ్, మహిళా వాకర్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
దినోత్సవం సందర్భంగా విచ్చేసిన గాంధీనగర్ వాకర్స్ క్లబ్ సభ్యులకి, మహిళ.
అందరికీ నమస్కారం. ఈరోజు గణతంత్ర డెబ్బై ఆరు గణతంత్ర దినోత్సవ శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అండి. అందరికీ శుభోదయం. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈ జెండా వందన కార్యక్రమం ఆర్సీ గారి చేతుల మీదుగా చేయవలసిందిగా కోరుతున్నాను.
లేదు లేదండి, సుప్రీం పవర్ మీదే, మీరు చేయాలి, ఎవరు చేయకూడదు.
నేను అదేనా?
ప్రెసిడెంట్ గారికి పవర్ అండి అది, ఇంకెవరికి లేదు దానికి.
అలాగే సార్. అయితే జెండా వందన కార్యక్రమం అండి.
సుప్రీం ప్రెసిడెంట్ అని దేనికైనా.
Salute! Order! Salute! Order! Salute! Order!
అందరికీ శుభోదయం. డెబ్బై ఆరు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడికి అందరూ సమావేశం అంటే దానికి ముఖ్య కారణం ఇప్పుడు గణతంత్ర దినోత్సవం జరుపుకోవటానికి ఇక్కడికి వచ్చామండి మనం. దాన్ని పురస్కరించుకుని అందరం ఈ జెండా వందన కార్యక్రమం చేసి అందరం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందరో త్యాగధనులు ప్రాణాలు లెక్క చేయకోకుండా రాజ్యాంగం మన మన భారత రాజ్యాంగాన్ని నిర్మించారండి. వారికి మనం ఎంతైనా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. వారికి మనం ఎంతైనా రుణపడి ఉన్నాం. కనుక అందరం స్వేచ్ఛ స్వేచ్ఛగా ఉందాం, అందరం మంచిగా ఉందాం, కలిసిమెలిసి ఉందాం అని తెలియజేస్తున్నాను. సరే, నమస్కారం.
అందరికీ నమస్కారం. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ.
భారతదేశం అనేది ఐకమత్యం కల దేశం. భిన్నత్వంలో ఏకత్వం ఉంది మనకి. కానీ కొన్ని రాజకీయ శక్తులు ఇంకా కొన్ని ఆ, మతాలని అడ్డుపెట్టుకొని భారతదేశాన్ని ముక్కలుగా విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. అలా కాకుండా కనీసం మనం మొత్తం ప్ర ప్రపంచాన్ని మార్చలేకపోవచ్చు, మన సరౌండింగ్స్లో కూడా మనం మన జనరేషన్ని అలాగే మన పిల్లలకి ఆ మత ఛాయలు అంటకుండా అందరూ సమానం అనే భావన కల్పించి మనది నిజమైన స్వతంత్ర భారతదేశం అని నిరూపించగలిగితే బాగుంటుందని నా అభిప్రాయం. ధన్యవాదాలు.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అధినాయక జయ.